హలో అండి, hi, welcome back to our channel. ఈరోజు మరొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాండి. పైన క్రిస్పీగా లోపలంతా జ్యూసీగా ఉండే ఒక మంచి స్వీట్ అనమాట. ఇలా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోయే స్వీట్తో మీ ముందుకు వచ్చేసాను. బ్రెడ్ పచ్చి కొబ్బరితో చేసే ఈ స్వీట్ చాలా బాగుంటుంది. ఎప్పుడు తినే కజ్జికాయలు కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మరి ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం. అంతకన్నా ముందుగా మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు ముందుగా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ కూడా చేసేయండి. దీనికోసం ఒక కప్పు పచ్చి కొబ్బరి, ఒక ఐదు బాదం పప్పు, ఒక ఐదు జీడిపప్పు, అలాగే రెండు ఇలైచి వేసుకున్నాను. దాంతోపాటు ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పంచదార వేశాను. వేసి వీటిని మంచిగా మిక్సీ పట్టేసేయండి. బాగా మెత్తగా అవసరం లేదండి, కొంచెం కోర్సుగా పట్టి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు బ్రెడ్ తీసుకోండి. ఇలా అది మిల్క్ బ్రెడ్ అయినా మీరు వీట్దైనా ఏది మీకు ఇష్టం ఉంటే ఆ బ్రెడ్ తీసుకోండి. ఇప్పుడు ఇలా రౌండ్గా కట్ చేసి పక్కన పెట్టుకోండి. సైజు చూసి మధ్యలో రౌండ్గా వచ్చేలా చూసుకోండి, అంచులు రాకుండా. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా అలా కట్ చేసి పెట్టేసుకోండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు మాత్రం ముందుగా ఒకసారి సబ్స్క్రైబ్ చేసేసేయండి, అలాగే ఒక లైక్ కూడా ఇచ్చేసేయండి. అలాగే మన ఛానల్లో ఇంకా కిచెన్ టిప్స్, మంచి మంచి రెసిపీస్ ఉన్నాయండి, ఒకసారి చెక్ చేయండి. చూడండి, ఇలా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. మనకి ఎన్ని కావాలంటే అన్నీ కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు చపాతీ కర్ర తీసుకొని మనం చేసుకున్న బ్రెడ్ని ఇలా పైన లైట్గా ఒత్తుకోండి. గట్టిగా ఒత్తేయకండి, లైట్గా అలా ప్రెస్ చేసి వదిలేసేయండి. మొత్తం మనం కట్ చేసుకునే అన్ని ఒక్కసారి ప్రెస్ చేసి వదిలేయండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఒక స్పూన్ మైదా పిండి వేసి దాంట్లో లైట్గా కొన్ని వాటర్ వేసి కొంచెం తిక్కుగా ఇలా లంప్స్ లేకుండా మంచిగా కలిపేసుకోండి. ఎక్కువ వాటర్ వేసి పల్చగా చేయకుండా కొంచెం తిక్కుగా కలిపేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ తీసుకోండి. మీ ఇంట్లో ఏ కాటన్ క్లాత్ ఉంటే అది, లేదు అనుకుంటే ఇలా కర్చీఫ్ ఉంటుంది కదా, దీన్ని కొంచెం తడిగా చేయండి. తడి చేసి వాటర్ అన్నీ లేకుండా గట్టిగా పిండేసేయండి. పిండేసి ఆ కర్చీఫ్ని తీసుకోండి. ఇప్పుడు దీన్ని రెండు మడతలుగా వేసి మనం ముందుగా బ్రెడ్ని కట్ చేసి పెట్టుకున్నాం కదా, అది మధ్యలో పెట్టి అలా నొక్కండి. నొక్కేస్తే మనకు బ్రెడ్ అనేది మెత్తగా అయిపోతుంది అనమాట. అలా మెత్తగా అయిన దాంట్లో మనం ముందుగా మిక్సీ పట్టుకున్న కొబ్బరి మిశ్రమాన్ని పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత అంచులకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న మైదా పిండి ఉంది కదండి, ఆ లిక్విడ్ని చుట్టూ అంచులకు మొత్తం రాసేసేయండి. ఎక్కడ గ్యాప్ లేకుండా చక్కగా రాసేసి దాన్ని మనం కజ్జికాయలు ఏ విధంగా ఉంటాయో ఆ విధంగా ఇలా నొక్కేసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా అలా అంచులు అనేది బయటకు రాకుండా చక్కగా గట్టిగా నొక్కేసుకోండి. మనం ఇలా నొక్కేసుకున్నాం అనుకోండి, మనకి కజ్జికాయ అనేది రెడీ అయిపోయినట్టే. చూసారా ఎంత ఈజీగా వచ్చిందో. దీన్ని మనము కాటన్ క్లాత్లో ఇలా పెట్టి నొక్కడం ద్వారా ఏంటంటే మనకి ఆయిల్ అనేది ఎక్కువ లాగదండి. లేదంటే మనం వాటర్లో డిప్ చేసి దాన్ని తీసి గట్టిగా నొక్కేసినా సరే డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి ఆయిల్ అనేది లాగేస్తుంది. కాబట్టి ఇలా తడి క్లాత్లో పెట్టుకుంటే మనకు ఆయిల్ అనేది ఎక్కువ లాగదు. ఇలా మనకు కావాల్సినవి అన్ని కజ్జికాయలను రెడీ చేసుకొని బయటకి రాకుండా గట్టిగా అంచులు అనేది నొక్కేసుకోండి. అంతే అండి, ఈజీగా ఎంతో టేస్టీగా ఉండే కజ్జికాయలు పదిహేను నిమిషాల్లో మనకి రెడీ అయిపోతుంది. కొంతమందికి స్వీటు ఎప్పుడంటే అప్పుడు తినాలనిపిస్తుంది. లేదంటే మనము ఇంట్లో పూజలప్పుడు కొబ్బరికాయలు కొట్టితే ఊరికే చట్నీ చేసుకున్న బోర్ కొడుతుంది. అలాంటప్పుడు ఇలా స్వీట్ చేసేసుకోండి. ఇప్పుడు కావాల్సిన కజ్జికాయలు తయారు చేసుకున్న తర్వాత ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకొని వేడవనండి. ఈలోపు ఇంకో బాణి పెట్టి కప్పుడు పంచదార, ఒక హాఫ్ కప్పు వాటరు, ఒక హాఫ్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసి మంచిగా మరగనివ్వండి. గులాబ్ జామ్ జ్యూస్ లాగా వచ్చేలా చూసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా చేసుకున్న కజ్జికాయలని ఇందులో వేసేసుకోండి. మీడియం ఫ్లేమ్ మీద మాత్రమే వీటిని ఫ్రై చేయండి. మీడియం హైలో పెడితే మాత్రం బ్రెడ్ కదండి, తొందరగా ఫ్రై అయిపోయి మాడిపోతుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్ మీద చక్కగా ఇలా రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు కాల్చుకోండి. కలర్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మనకి కలర్ చూస్తేనే కదా తినాలనిపిస్తుంది. కాబట్టి మంచి కలర్ వచ్చే వరకు ఇలా ఫ్రై చేసుకోండి. చూసారా, రెండు వైపులా ఇలా కలర్ వచ్చిన తర్వాత, ఫ్రై అయిన తర్వాత వీటిని తీసి పక్కన పెట్టుకోండి. అలాగే మనం చేసుకున్నవన్నీ కూడా మంచిగా ఫ్రై చేసేసుకోండి. అలాగే మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చిన వాళ్ళు లైక్ కూడా చేయండి. మీరు ఇదివరకు ట్రై చేస్తే మాత్రం కామెంట్ చేయండి. ఇదివరకు చేయని వాళ్ళు ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఒకవేళ మీకు పచ్చి కొబ్బరి ఇష్టం లేదనుకుంటే లోపల డ్రై ఫ్రూట్స్ పౌడర్ అయినా వాడచ్చు. లోపల స్టఫింగ్ మీకు ఏది ఇంట్రెస్ట్గా అంటే ఏది ఎక్కువ ఇష్టంగా తింటే అది పెట్టేసుకోవచ్చు. మనము జనరల్గా పూజలు చేసుకున్నప్పుడు కొబ్బరి అనేది మిగిలిపోతూ ఉంటుంది. ఊరికి పచ్చడి చేసుకొని తిన్నా బోర్ కొడుతుంది కదా. అలాంటప్పుడు ఇలా స్వీట్ చేసేయండి, టేస్టీగా ఉంటుంది, కొబ్బరి కూడా వాడినట్టుగా ఉంటుంది. చూడండి, ఇలా మనం ముందుగా చేసుకున్న షుగరు మిశ్రమంలో ఫ్రై చేసుకున్నటువంటి కజ్జికాయలు వేసి వీటిని ఎక్కువసేపు ఉంచొద్దండి. జస్ట్ ఒక్క రెండు నిమిషాలు అటు ఇటు జ్యూస్ పట్టేలా తిప్పేసి తీసేయండి. ఎందుకంటే మనం బ్రెడ్తో చేసాం కాబట్టి ఎక్కువసేపు జ్యూస్లో ఉంటే సాఫ్ట్గా అయిపోతాయి బాగా. కాబట్టి అలా ఎక్కువసేపు ఉంచకుండా ఒక్క రెండు నిమిషాలు అటు ఇటు అనేసి గోరువెచ్చగా జ్యూస్ ఉన్నప్పుడు వేయండి. వేసేసి ఇలా తీసేసారనుకోండి, మనకి పైన క్రిస్పీగా లోపల జ్యూసీగా ఉండేటువంటి కజ్జికాయలు అనేది రెడీ అయిపోతాయి. దానిపైన ఇలా జీడిపప్పు పౌడర్ని వేసుకోండి, లేదు అంటే నార్మల్గా అయినా తినేసేయచ్చు. ఇవి చాలా బాగుంటాయండి, ఒకసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా మీ అందరికీ నచ్చుతుంది. పైన చూడండి కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో. ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఒక లైక్ కూడా చేసేయండి. Thank you.